బంగారం సాంబ్రాణి బోలమును కానుకగా ఆశించుట లేదు యేసయ్యా. ఈ ఐశ్వర్యము, పేరు, ప్రతిష్ట, రంగు మరియు పైరూపము ప్రాముఖ్యము కానే కాదయ్యా. అర్పణల కన్నా విధేయతయే మిన్న, సమర్పించు నీ హృదయము. బంగారం సాంబ్రాణి బోలమును కానుకగా యేసయ్యా, నీ ఐశ్వర్యము, పేరు, ప్రతిష్ట ముఖ్యము కానే కాదయ్యా. ఏము నుండి యూదా సింహము, దీనురాలైన మరియ గర్భాన ఆది వాక్యము మానవుడై మహోన్నతుడు మహికి మహిమా తెచ్చెను. మానవుడై మహోన్నతుడు మహికి మహిమా తెచ్చెను. బంగారం సాంబ్రాణి బోలమును కానుకగా ఆశించుట లేదు యేసయ్యా. నీ ఐశ్వర్యము, పేరు, ప్రతిష్ట, రంగు మరియు పైరూపము ప్రాముఖ్యము కానే కాదయ్యా. ఆయన తోడా అనుగ్రహించెను సమస్తము కడవరకు. పాపమై పరిశుద్ధుడు పాపికి విలువానిచ్చెను, పాపికి విలువానిచ్చెను. బంగారం సాంబ్రాణి బోలమును
కనపరచడానికి వచ్చాను. నీకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడానికి వచ్చాను నాయన. నా జీవితంలో నేను కూడా మొదటి ప్రాధాన్యత నీకే ఇస్తాను ప్రభువా. నిన్నే ఘనపరుస్తానయ్యా, నిన్నే ఆరాధిస్తాను. ఎందుకంటే నాయన, తూర్పు దేశపు జ్ఞానులు నిన్ను ఆరాధించడానికి వచ్చారు, నిన్ను ఘనపరచడానికి వచ్చారు. 2 సంవత్సరాల కాల ప్రయాణాన్ని ప్రభువా వాళ్ళు అధిగమించి మొదటి ప్రాధాన్యత నీకు ఇస్తాను. నా బంధువులు ముఖ్యమైన వ్యక్తులు కాదు, నా రక్త సంబంధులు ముఖ్యమైన వారు కాదు, మీరు మాత్రమే నాకు ముఖ్యమైన వ్యక్తులు.
మీరు మాత్రమే నాకు కావలసిన వ్యక్తులు. నా జీవితంలో గొప్ప వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మీరే, కేవలం మీరే ప్రభువా, మీరే, మీరే నాయన. కాబట్టి ఆ స్థానం మీదే ఉంటుంది ప్రభు ఎప్పటికీ. లో కూడా మహోన్నతమైనటువంటి సంతోషాన్ని నువ్వు అనుభవించేటువంటి శక్తిని మాత్రం దేవుడు నీకు ప్రసాదిస్తాడు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. నీకు సమాధానం కావాలంటే ఆయనకి ఇష్టమైన బిడ్డగా నువ్వు భూమి మీద ఉండాలి. అర్థమవుతుందా? ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. ఎవరంటున్నారు? ఈ సాక్ష్యం ఎవరు ఇస్తున్నారు? ప్రపంచంలో ఉన్నటువంటి
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. రాజుల రాజుకి, ప్రభుల ప్రభుకి, మరియమ్మ సుతునికి, లోక రక్షకుడికి జై బోలో శ్రీ యేసు స్వామికి. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.